Hello Ambati, మాట్లాడడానికి రెడీగా ఉన్నావా? మొత్తానికి రెడీగా ఉన్నావో ఇప్పుడు చెప్పు, ఏంది మ్యాటరు?
ముద్రగడ పద్మనాభం గారు తన పేరుని మార్చుకున్న మార్చుకున్నారని తెలిసిన దగ్గర నుంచి, అధికారికంగా తెలిసిన దగ్గర నుంచి
ఓహో, ముద్రగడ పేరు మారిందని ఫీల్ అవుతున్నావా? అయినా అడుసు తొక్కనేలా కాళ్ళు గడుక్కోనేలా అన్నట్టు ముద్రగడకి ఇన్ని సవాళ్ళు అవసరమా?
అలాంటి వ్యక్తి మరి తన పేరు మార్చుకున్నారు. ఆయన ముద్రగడ పద్మనాభం గారు. ఆయన మార్చుకున్న దగ్గర నుంచి ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు ఎందుకు మార్చుకున్నారు?
ముద్రగడ పేరెందుకు మార్చుకున్నారని అట్ట అడగతావేందే? మీ జగన్ మీద గుడ్డి నమ్మకంతో ఆయన పవన్ పైకి సవాలు ఇసిరేళ్ళగానే వేరే మొక్కుంటే చెప్పు.
గుంటూరు నుంచి ప్రత్యేకంగా వచ్చి వారిని అభినందించాలనే ఉద్దేశంతో
ఎవరన్నా గెలిస్తే అభినందిస్తారో, నువ్వేంది సవాల్లో ఓడిపోయినా అభినందిస్తున్నానంటున్నావో? బలెంటోడివే నువ్వా?
ఒక చరిత్రాత్మకమైనటువంటి మీటింగ్ విజయవాడ నడిబొడ్డులో కాపునాడు పేరుతో జరిగినప్పుడు ముద్రగడ పద్మనాభం గారు తెలుగుదేశంలో ఉన్నారు. తెలుగుదేశానికి రాజీనామా చేసి ఆ రోజు కాపునాడు మీటింగ్ వచ్చి ఆ రోజు ప్రధానమైనటువంటి వక్తగా, ముఖ్య అతిథిగా పాల్గొని కాపునాడుకు వన్నె తెచ్చారు. ఆ రోజున వంగవీటి మోహన్ రంగారావు గారు జైల్లో ఉన్నారు. ఆ రోజు తృణప్రాయంగా తన పదవిని వదిలి కాపునాడుకు హాజరైన దగ్గర నుంచి వారంటే నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం.
ముద్రగడ అప్పట్లో ఏం చేశాడని కాదు అంబటే, ఇప్పుడు ఏం చేశాడో అది చెప్పు.
మొండిగా వ్యవహరించేవారు, ఘాటుగా వ్యవహరించేవారు, ఆవేశపడేవారు చాలా సందర్భాలలో.
అయినా ముద్రగడకి ఆ మొండితనం ఆవేశం ఒక్క బాబుపై తప్ప ఎవరిపైన ఉండవుగా, ఏతంటావు?
కాపుల కోసం, కాపుల్లో నిరుపేదల యొక్క యువకుల్ని ముందుకు తీసుకువెళ్లాలని ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కాపుల రిజర్వేషన్ చేస్తాను అని అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రిజర్వేషన్లకి ఆయన ఏమాత్రం ప్రయత్నం చేయనప్పుడు ఉవ్వెత్తున ఉద్యమం లేచింది అంటే దానికి కారణం ముద్రగడ పద్మనాభం గారు.
ఆ ఉద్యమాలన్నీ బాబు సీఎంగా ఉన్నప్పుడు మాత్రమే మీ ముద్రగడకి ఎందుకు గుర్తొస్తాయంటావో?
ఒక మాటలో చెప్పాలంటే ఆయన కుల అహంకారి కాదు, కుల తత్వవాది కూడా కాదు.
నీ బండబడ, ముద్రగడని కులతత్వవాది కాదు అంటావేంది? కాపులు రాజ్యాధికారం కోసం కృషి చేస్తున్న పవన్నే ముద్రగడ అడ్డుకున్నాడని చెప్పి ఇట్టా అంటున్నావా ఏందే?
ఆయన కులం కోసం పోరాడేదే తప్ప కులాన్ని ఏ రోజున కూడా ఉపయోగించుకోలేదనేది నా అభిప్రాయం.
ముద్రగడకొచ్చిన పేరు పదవులన్నీ కులం చూసి వచ్చినాయే కదా హే.
ఆయన అనేక ఉద్యమాలు చేశారు, మొండిగా పట్టుదలగా ముందుకు వెళ్ళారు. అనేక మంది కోట్ల రూపాయలు పెట్టి కొనాలన్నా కూడా కొనలేనటువంటి వ్యక్తిత్వాన్ని సంతరించుకున్నారు.
ఇదిగో అంబటే, ముద్రగడని నన్ను కోట్లు పెట్టి ఊరుకుంటారు చెప్పు.
ఆవేశపడ్డారు, ఆలోచన చేశారు. కానీ ఆవగించంత అవినీతి కూడా నేను ఇప్పుడు చూడలేదని మనం చేస్తున్నాను.
అయినా ముద్రగడ ఆవేశపడి ఆలోచన చేశాడంటావేంది? ఆవేశం ఉన్నోళ్ళకి ఆలోచన ఏడ నుంచి వస్తుంది?
నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి చూస్తున్నాను, మీరు కూడా ఊహ తెలిసిన దగ్గర నుంచి చూస్తుంటారు. అరే ఈ పని కాకపోతే నా పేరు మార్చుకుంటారా అన్న వాళ్ళను వేల మందిని చూశా, లక్షల మందిని చూశా. కానీ అది జరగకపోతే పేరు మార్చుకున్న వాడిని ఒక్కడిని కూడా నేను చూడాలా నా జీవితం మొత్తంలో. ఎవరన్నా చూశారు, ఎవరన్నా చేశారేమో నాకు తెలియదు. నా జీవితం మొత్తంలో ఒక్కడిని కూడా పని కాకపోతే, సవాలు విసిరితే ఆ సవాలులో ఓడిపోతే పేరు మార్చుకున్న వాడిని ఒక్కడిని కూడా చూడలా. ఇప్పుడు చూస్తున్న ముద్రగడ పద్మనాభ రెడ్డిని అన్న మాట ప్రకారం పేరు మార్చుకున్నాడు కాబట్టి ఆయన అభినందించాలి అని అనుకుంటున్నాను.
అయినా పద్మనాభం అట్ట పేరు మార్చుకోకపోతే జన సైనికులు ఊరుకోవడం లేదులే అంబటే. ఆయన పేరు మార్చుకోకపోయినా వాళ్లే ఎంటపడల్లా మార్చేటట్టున్నారు.
వెనక్కి వెళ్ళి చూస్తే దశాబ్దాల శతాబ్దాల చరిత్ర వెనక్కి వెళ్ళి చూస్తే సత్యహరిశ్చంద్రుడు కాలం కలిసి రాక, మాట తప్పలేక కాటికాపరయ్యాడు. కాటికాపరయ్యినా సత్యహరిశ్చంద్రుడు సత్యహరిశ్చంద్రుడే. పేరు మారినా ముద్రగడ పద్మనాభం ముద్రగడ పద్మనాభమే అని చెప్పాలనే ఉద్దేశంతో నేను వచ్చా.
ఈ బండ బడ, సత్యహరిశ్చంద్రుడితో ముద్రగడ బోలస్తావిందే హే. ఇంకా నయం రాముడు కృష్ణుడితో బోల్చలా.
వారి దగ్గరకు వచ్చి వారిని నిజంగా నేను ఒక శాలువ, ఒక బొకే తీసుకొచ్చి సన్మానిద్దామని తీసుకొచ్చా. ఆ శాలువ నాకు కప్పితే, ఆ బొకే నాకు ఇస్తే అతను నా ఇంట్లోకి రావద్దు అనేటువంటి పద్ధతుల్లో ఆయన మాట్లాడారు. ఎందుకంటే అలాంటి స్వీకరించేటటువంటి మనిషి కాదు.
ఓహో, బొకే శాలువాలు ముద్రగడ వద్దున్నాడని చెప్తున్నా. ఛాలెంజ్లో ఓడిపోయి ఏయి కప్పించుకోవడానికి ఆయనకి సిగ్గేసి ఉంటుందిలే. కానీ ఇంక నువ్వు బయలుదేరు, బాగా ఊదర కొడుతున్నావు.